First person story telling screenplay అంటే తెలియని వాళ్ళ గురించి ఇది చెప్తున్నాను.
నాకు కూడా తెలియదు అనుకో.
<chuckles> Okay.
హ్మ్.
First person story telling screenplay అంటే ఆహ్, ఇప్పుడు ఒక కథని ఆ క్యారెక్టర్ పర్స్పెక్టివ్‌లో ఆ క్యారెక్టర్ తన కథని ఆడియన్స్‌కి డైరెక్ట్‌గా చెప్పే ప్రాసెస్‌ని ఫస్ట్ పర్సన్ స్టో స్టోరీ టెల్లింగ్ అంటారు. సో, ఈ ప్రాసెస్‌లో మనం మోస్ట్‌లీ లీడ్ క్యారెక్టరే తన కథను తను చెప్పుకుంటారు.
బ్యాక్ వాయిస్ ఓవర్ ఇస్తుంటారు.
ఆహ్, మోస్ట్‌లీ గౌతమ్ మీనన్ గారి మూవీస్‌లో ఫస్ట్ పర్సన్ స్టోరీ టెల్లింగ్ అన్నది మెథడ్ యూజ్ చేస్తూ ఉంటారు.
అవును. మెథడ్ యూజ్ చేస్తారు.
అంటే ఇది ఎలాంటి మెథడ్ అంటే ఆహ్, ఆ స్టోరీ ఎవరైతే నరేట్ చేస్తున్నారో హీరో తన కథను తను చెప్తూ ఉంటాడు ఆడియన్స్‌కి డైరెక్ట్‌గానే. ఆ ప్రాసెస్‌లో మనకి హీరో ఏం ఫీల్ అవుతున్నాడు? హీరో ఇన్నర్ ఇన్నర్ కాన్‌ఫ్లిక్ట్స్ ఏంటి? ఎలాంటి భావోద్వేగాలకు గురవుతున్నాడు? ఒక పర్సన్ చూసినప్పుడు తనెలా ఫీల్ అవుతున్నాడు? డైరెక్ట్‌గా ఆడియన్స్‌కి చెప్తారు. ఈ ప్రాసెస్‌లో మనకి హీరోకి ఏం తెలుస్తదో ఆడియన్స్‌కి కూడా అదే తెలుస్తది. హీరో ఏం చూస్తాడో ఆడియన్స్ కూడా అదే చూస్తారు. హీరోకి ఏం వింటాడో హీరో ఏం వింటాడో ఆడియన్స్ కూడా అదే వింటారు. సో, ఇది first person story telling screenplay. But Gharshana is not a completely first person story telling screenplay.
Correct.
ఆహ్, ఎందుకు అంటే హీరోయిన్ ఇంట్రో సాంగ్ ఉంటుంది. యాక్చువల్లీ హీరోయిన్ ఇంట్రో సాంగ్ హీరో చూడలేదు.
హ్మ్.
అయినా సరే మనకు చూపిస్తారు.
అవును. అవును.
అండ్ ఒక దగ్గర తన ఫ్రెండ్ శ్రీకాంత్ గన్స్ స్వాప్ చేస్తాడు.
అవును.
మార్చేసి. అది కూడా హీరోకి తెలీదు.
తెలీదు.
తర్వాత తీసుకొచ్చిన తర్వాత హాస్పిటల్‌లో శ్రీకాంత్ రివీల్ చేస్తాడు. ఇలా గన్స్ నేనే మార్చేసాను అని చెప్పి.
అవును. అవును.
సో, అది తెలియకుండానే మనకి ముందు చూపించేస్తారు. So, first person story telling screen ప్లేలో ఇలాగా హీరోకి తెలియని విషయం ఆడియన్స్‌కి తెలీదసలు.
హ్మ్.
ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ గౌతమ్ మీనన్ గారు తీసిన మిగతా సినిమాలు చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ 'సాహసం శ్వాసగా సాగిపో' cinema is a perfect first person narrative screenplay. Hero and హీరోయిన్‌కి యాక్సిడెంట్ అయ్యాక హీరో హాస్పిటల్ నుంచి హీరోయిన్‌తో ఫోన్‌లో మాట్లాడతాడు. ఇక్కడ హీరోయిన్‌కి సెపరేట్‌గా shorts ఉండవు. హీరో హీరోయిన్‌ని చూడలేడు కాబట్టి మనకు కూడా చూపించరు. హీరోయిన్ మాటలు మాత్రమే వింటున్నాడు కాబట్టి మనము అదే మాటలు వింటాం. హీరో షాక్ అయితే మనం కూడా షాక్ అవుతాం. కంప్లీట్‌గా హీరో క్యారెక్టర్‌తో మాత్రమే మనం ట్రావెల్ అవుతాం.